Welcome to Top 99 News.
Penugonda MLA, రాష్ట్ర మంత్రివర్యులు శ్రీమతి సవితమ్మ గారి కష్టం వృధా కాలేదు. ప్రతి క్షణం పెనుగొండ నియోజకవర్గాన్ని ప్రగతి పథకంలో పెట్టాలనే దృఢ సంకల్పంతో అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తున్న పెనుగొండ అన్నపూర్ణేశ్వరి, ఫైర్ బ్రాండ్ శ్రీమతి సవితమ్మ గారికి ఆంధ్రప్రదేశ్ ఎమ్మెల్యేల ప్రోగ్రెస్ కార్డ్ బిగ్ టీవీ సర్వేలో పెనుగొండ నియోజకవర్గం ప్రజలు సవితమ్మ గారి పనితీరు బాగుంది అని ప్రశంసించారు. పెనుగొండ నియోజకవర్గమే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలకు అందుబాటులో ఉంటూ షబాస్ సవితమ్మ అని అంటున్నారు. ప్రతి క్షణం, ప్రతి నిమిషం, ప్రతి గంట అభివృద్ధే ధ్యేయంగా పనిచేస్తున్న మంత్రివర్యులు సవితమ్మ గారికి శుభాకాంక్షలు, ధన్యవాదములు తెలియజేస్తున్నారు. TOP 99 News, Saptagiri Narasimhulu.